హాయ్ అండి, welcome back to Nandini kitchen. Krishnashtami స్పెషల్గా అటుకుల పాయసం ఎలా చేయాలో చూద్దాం. కృష్ణుడికి ఇష్టమైన ప్రసాదం అండి ఇది. దానికోసం ఒక కప్పు బెల్లం తురుముకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఆ గిన్నె స్టవ్ మీద పెట్టేసుకొని ఒక పావు లీటర్ వాటర్ వేసుకోవాలి. ఇది పాకం కోసం. స్టవ్ అనేది సిమ్లోనే పెట్టుకోవాలి. ఈ బెల్లం అంతా మంచిగా కరిగేంత వరకు గంటతో కలుపుకోవాలి. బెల్లం అనేది లేకుండా మొత్తం ఈ విధంగా కలుపుకుంటూ పాకం వచ్చేంత వరకు ఉంచాలి. ఒక 10 మినిట్స్ టైం పడుతుంది దీనికి. ఈ విధంగా అయిన పాకాన్ని పక్కన పెట్టేసేయాలి. ఇంకొక గిన్నె స్టవ్ మీద పెట్టేసుకొని 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి మంచిగా కరిగిపోవాలి. కరిగినాక మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇందులో వేసి ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అనేవి మన ఇష్టం, ఏమైనా వేసుకోవచ్చు. మంచిగా ఫ్రై అయినాక ఒక గిన్నెలో వేసేసుకోవాలి తీసి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ పెసరపప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను పొట్టు పెసరపప్పు తీసుకున్నాను, వేరే పెసరపప్పు తీసుకున్నా కూడా ఏం కాదు. ఈ పెసరపప్పు కొంచెం ఫ్రై అయినాక ఒక కప్పు అటుకులు తీసుకొని అందులో వేసుకొని అటుకులు మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అటుకులు కొంచెం రెడ్గా ఫ్రై అవ్వాలి. తర్వాత ఇందులోకి మనం పాలు యాడ్ చేసుకోవాలి. 1 లీటర్ పాలు తీసుకున్నాను నేను. పాలు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఇందులోకి మనం హాఫ్ లీటర్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకున్నాం కదా, ఇవి మొత్తం మంచిగా అటుకులు మొత్తం పెసరపప్పు అంతా మంచిగా కుక్ అయ్యేంత వరకు ఒక 15 నిమిషాలు టైం సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. లేకపోతే పాలు అనేవి పొంగిపోయి పాయసం అనేది మంచిగా రాదు. అటుకులు పెసరపప్పు ఉడికినాక ఇదంతా దగ్గరకు అవుతుంది. మా రెసిపీస్ నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఇందులో కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి. మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కొన్ని ఇందులోకి వేసుకోవాలి.
5 మినిట్స్కి ఒకసారి కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటిపోతుంది. ఇప్పుడు మనం పాకం పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పాకాన్ని ఇందులో వేసుకోవాలి. ఇందులో ట్రిక్ ఏంటంటే పాలు అనేవి దగ్గర కావాలి, అప్పుడే పాకం యాడ్ చేసుకోవాలి. పాకము చల్లారాలి, వేడివేడిది యాడ్ చేసుకోవద్దు. ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా చేస్తే పాలు అనేవి ఇరగకుండా ఉంటాయి. పాయసం కూడా చాలా బాగా వస్తుంది. స్టవ్ ఆఫ్ చేసినాకనైనా కూడా మనం ఈ పాకం అనేది యాడ్ చేసుకోవచ్చు అందులోకి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కృష్ణుడికి ఇష్టమైన ప్రసాదం ఇది. ఈ విధంగా ఈ కృష్ణాష్టమికి మీ ఇంట్లో దేవుళ్ళకి ఈ విధంగా చేసి పెట్టండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching అండి. సబ్స్క్రైబ్ బటన్ని ఈ విధంగా కొట్టాలండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక బెల్ ఐకాన్ని నొక్కితే మా నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయి.